Red big BreakingNews చూస్తున్నాం. ప్రభుత్వ సొమ్ము కదా అంటూ కాంట్రాక్టర్లు ఇష్టారాజ్యంగా రోడ్ల నిర్మాణాలు చేపడుతున్నారు. నాలుగు కాలాల పాటు పదిలంగా ఉండవలసిన రోడ్లు పది రోజులు కూడా ఉండకపోవడం ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యానికి, కాంట్రాక్టర్ల దోపిడీకి అద్దం పడుతుంది.
ఎవరు
B T road.
ఎవరు వస్తారు పారా? ఇట్లా ఇట్లా ఇట్లా
మహబూబ్ నగర్ జడ్చర్ల నియోజకవర్గం బాలనగర్ మండలం బోడగుట్ట తండా గ్రామం పెద్దరేవల్లి నుంచి దేవునిగుట్ట తండా వరకు కిలోమీటర్ మేర ఆర్ఎన్పి అధికారులు బీటీ రోడ్డు వేశారు. సదరు కాంట్రాక్టు దక్కించుకున్న కాంట్రాక్టర్ కనీస ప్రమాణాలు పట్టించుకోకుండా మట్టిపై కేవలం డాంబర్ వేయడంతో స్థానిక ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అనతి కాలంలోనే రోడ్లు మరమ్మతులకు గురవుతూ ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం అవుతుందని రోడ్డు వేసిన కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
ఎవరు వస్తారు పారా? ఇట్లా ఇట్లా ఇట్లా
पूरा निकल जाता।
అరే రే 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 వన్నది
ठीक साहब ठीक।
ఏమయ్యా పారా?